ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి ఈరోజు మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వు ఎదుటి వాళ్ళకి చేసే మంచి ఏ రోజుకైనా సరే నీకు మంచి జరుగుతుంది అన్న ఆలోచనతోనే ఉన్నావు కదా బిడ్డ. మరి ఇంకా ఎందుకు భయపడుతున్నావు? నువ్వు 10 మందికి సహాయం పడతావు. నీ కష్టంలో ఉండేటప్పుడు ఎవరు కూడా నీకు సహాయానికి రావడం లేదని ఆందోళన చెందకు బిడ్డ. నువ్వు చేసిన పుణ్యమంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోదు. నువ్వు ఒక విధంగా పుణ్యం చేస్తే దానికి 10 విధాలుగా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. అది ఏ విధంగా నేను చెప్తాను, శ్రద్ధగా విను. అది ఒక మనం చిన్న కథ రూపంలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కథ చివరిదాకా చూడండి. మన సాయి మనకి ఈరోజు ఇస్తున్న సందేశం ఏమిటో మనకి తెలుస్తుందండి. ఇప్పుడు ఈ కథ అంటే నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి. మనలాంటి ఒక భక్తుల జీవితంలో జరిగిన ఇదొక అద్భుతమైన ఒక సంఘటన ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నాదో చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మనం ఒక కథ అనేది తెలుసుకోబోతున్నామండి. ఒక ఊరిలో ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఉన్నారండి. వాళ్ళకి చిన్నప్పుడే వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచి పాపం వాళ్ళు కూలో నాలో ఏదో ఒక పని చేసుకుంటూ ఆ రోజు భోజనానికి వడ్డెక్కిపోతే చాలు అనుకున్న విధంగానే పాపం వాళ్ళ జీవితం అలా సాగుతూ వచ్చిందండి. అందులో ఒకరు ఏంటంటే ఎక్కువగా ఆశలు అంటూ ఉండేవండి. అవి ఏంటంటే అందరిలాగా మనము బతకాలి, అందరిలాగా మనకి కూడా ఆస్తి అనేది ఎక్కువగా ఉండాలి, మనం ఎక్కువగా సంపాదించాలి, చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా సంపాదించాలి అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకొక వ్యక్తి మాత్రం అంటే ఈ వ్యక్తి తమ్ముడు అన్నమాట. ఇలా తప్పుడు తొందరగా ఆస్తి అనేది రావాలి అనుకునేవాడు అన్నయ్య. కానీ తమ్ముడు మాత్రం ఎప్పుడు ఏ విధంగా ఆలోచిస్తాడంటే, తను ఈ చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు కదండి. అంటే రోజుకి ఒక పూట తినడం, 2 రోజులకు ఒకసారి తినడం, ఈ కష్టాలన్నీ కూడా చూస్తూ వస్తున్నాడు కదండి. తనకి కూడా ఒక కోరిక అనేది ఉందండి. అదేంటంటే తనకున్న కష్టం ఇంకా ఎవరికి కూడా లేకుండా ఉండాలి అని చెప్పి ఆయన తనైతే కోరుకుంటూ ఉంటాడండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం చూస్తూ ఉండండి, ఇప్పుడు మనకున్న కష్టం ఎదుటి వాళ్ళకు ఉండకూడదు అని మనం అనుకుంటూ ఉంటాం కదండి. ఎందుకంటే మనకున్న కష్టం వల్ల మనం ఎంత బాధపడుతున్నామో మనకి తెలుసు కాబట్టి ఆ కష్టం ఎదుటి వాళ్ళకి ఉండకూడదు అని అలా అనుకుంటాము.
పాపం అతను కూడా ఆ విధంగా అనుకున్నాడు. మనకున్న ఆకలి బాధ ఎవరికి కూడా తెలియకూడదు అని అనుకుంటాడనమాట ఎప్పుడు కూడా. బాబా నాకు ఒక మంచి అవకాశం, నాకు ఒక అదృష్టం అనేది ప్రసాదించు. అదేంటంటే 10 మంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చే అవకాశం నాకు కలిగించు బాబా, అంతకుమించి నాకు ఎటువంటి కోరిక కూడా నాకు లేదు బాబా అని ఈ విధంగా కోరుకుంటూ ఉంటాడు బాబాని. తన అన్నయ్య మాత్రం తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి అని బాబాని వేడుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు తన కూలి పనికి వెళ్ళాలి కదండి, కాబట్టి కూలి పనికి అయితే వెళ్తూ ఉంటారన్నమాట. వెళ్తూ ఉంటే వాళ్ళ మనసులో ఇదే ఆలోచన మెదులుతూ ఉంటుంది, ఇంకా ఎంతకాలం ఈ విధంగా నేను కష్టపడాలి, నేను అనుకున్నది ఎప్పుడు సంపాదిస్తాను, నేను ఏదో ఒక విధంగా అయినా సరే తొందరగా డబ్బు సంపాదించాలి అని తన అన్నయ్య అయితే మనసులో ఈ విధంగా అనుకుంటాడు. ఇంకా తన తమ్ముడైతే మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే ఎప్పుడు కూడా ఎప్పుడు నేను లేని వాళ్ళకి కడుపు నిండా అన్నం పెడతాను అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇలా అనుకుంటూ కూలి పనికి వెళ్తారు. అనుకోకుండా తన బంధువులో ఒక వ్యక్తి అయితే తన వీళ్ళిద్దరు పనిచేస్తున్న దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్తాడు. ఒరే, మీకు ఈ విషయం తెలీదా? మీకు తెలియకుండానే మీ తాతల ఆస్తి అనేది ఉంది, అది ఇప్పుడు మీకే చెందుతుంది అని ఈ విధంగా చెప్పాడు. వెంటనే వాళ్ళిద్దరు కూడా చాలా ఆనందించారండి. మాకు తెలియకుండా మా తాతలకు సంబంధించిన ఆస్తి మాకు చెందుతుందా, ఆస్తి ఉందా, మేము ఎంత అదృష్టవంతులం, అది తెలియకుండా మేము ఇలాగ రోజు కూలీ పని చేసుకుంటూ బతుకుతున్నామా అని చెప్పి ఆ మనసులో అనుకుంటారండి. వెంటనే తన బంధులో ఒక అతను వచ్చారు కదండి చెప్పడానికి, అతను వెంటనే వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళ ఆస్తి అనేది వీళ్ళిద్దరికీ కూడా రావడం జరుగుతుందండి. అక్కడ ఉన్న ఆస్తి అనేది వాళ్ళ తాతగారి ఆస్తి అనేది ఇద్దరి అన్న తమ్ములకి సగం సగం అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత కొన్ని రోజులైతే బాగానే ఉన్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత అయితే ఒకరిపైన ఒకరికి కొంచెం కోపం అనేది వస్తూ ఉంటుంది. అది ఎందుకనేది మీకు చివరిలోనే అర్థమవుతుందండి. ఒకరి మీద ఒకరికి కోపం వస్తుంటే అప్పుడు ఒక్క ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటంటే విడివిడిగా వెళ్ళిపోయారండి. వాళ్ళకున్న సొంత ఇల్లు వదులుకొని ఇంకా వేరే వీళ్ళు ఒక ఏదైనా ఒక చిన్న ఇల్లు లాంటిది ఏదైనా కొనుక్కొని ఇద్దరు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఒక మంచి అమ్మాయిని చూసుకొని ఇద్దరు కూడా అంటే ఎవరిది వాళ్ళు పెళ్లి చేసుకున్నారండి. పెళ్లి చేసుకున్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు కూడా పిలవలేదండి. అంత శత్రుశేషంలాగా అయితే పెరిగిపోయిందన్నమాట వాళ్ళిద్దరి మధ్యన. ఈ డబ్బు వచ్చిన తర్వాత పెరిగిపోయిందన్నమాట. ఈ ఒకరికొకరు తెలియకుండానే గుళ్ళో అయితే పెళ్లి చేసుకున్నారండి. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో తన భార్యలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంతో ఆనందంగా జీవిస్తున్నారండి. తమ్ముడు తను కోరుకున్నట్టుగానే తనకి ఆస్తి వచ్చింది కదండి. ఆ ఆస్తితో ఏం చేశారంటే తన ఇంటి దగ్గర అంటే తన ఇంటి పక్కనే మాట ఒక ఆశ్రమం అనేది పెట్టుకున్నారండి. ఆ ఊర్లోని నడవలేని ముసలోళ్ళు ఉంటారు కదండి, నడవలేని అంటే కాలు చేతులు లేని వాళ్ళు, ఇలాగ కళ్ళు లేని వాళ్ళు, మోగు వాళ్ళు, చెవిటి వాళ్ళు ఇలా ఉంటూ ఉంటారు కదండి. పాపం వాళ్ళని అలా అని చెప్పడానికి కూడా నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను కదండి, వారం వారం అన్నదానం చేయడానికి వెళ్ళేటప్పుడు పాపం వాళ్ళు చూసి చాలా బాధగా అనిపిస్తుందండి. సరే అండి, మనము కథలో అయితే ఉందామండి. వాళ్ళని చూస్తే చాలా బాధగా ఉంటుంది. అప్పుడు అతను ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా తన ఇంటి పక్కన ఒక ఆశ్రమం అనేది పెట్టి వాళ్ళందరినీ కూడా ఒక ఆశ్రమంలో పెట్టి చక్కగా ప్రతిరోజు కూడా 3 పూట్ల కడుపు నిండా భోజనం ఉండేలాగా, వాళ్ళు కట్టుకోవడానికి మంచి బట్టలు ఉండేలాగా, వాళ్ళు పడుకోవడానికి మంచాలు, ఫ్యాన్లు, ఏసీ, ఇంకా ట్యాంక్స్, ఇంకా ఫ్రిడ్జ్ అని ప్రతీది. అసలు మన ఇంట్లో ఉంటే ఎన్ని వస్తువులు ఎలాగా మనకి కంఫర్ట్గా ఉండడానికి ఎన్ని వస్తువులు పెట్టుకుంటామండి. అలాగే అదొక ఆశ్రమమైనా సరే వాళ్ళందరికీ కూడా ఇలాగ మాకు ఒక అవిటితనం ఉంది అని చెప్పి ఒక ఆలోచన ఏదైతుందో అది రాకుండా ఉండడం కోసం, బాధపడకుండా ఉండడం కోసం తనకి తన కుటుంబం దగ్గర ఎలా అయితే ఆనందంగా ఉంటాడో ఇతను వాళ్ళ దగ్గర అలాగే ప్రతిరోజు కూడా ఒక 2 గంటలు 3 గంటల సేపు అయితే వాళ్ళ దగ్గర ఆనందంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఎటువంటి బాధ కలగకూడదు అని చెప్పి వాళ్ళ దగ్గర ఆనందంగా ఉంటారన్నమాట. అప్పుడు అది అనుకోకుండా తన అన్నయ్య ఒక రోజు ఆ ఊరికైతే వచ్చాడు. ఈ తన తమ్ముడు చేసినవన్నీ కూడా చూస్తున్నాడు అన్నమాట. ఇవన్నీ అంటే వాళ్ళ తమ్ముడు ఆశ్రమం పెట్టడం, నెక్స్ట్ వాళ్ళందరికీ కూడా ఎటువంటి సదుపాయాలు చేశాడో ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాడనమాట. చూసి నవ్వుకుంటున్నాడు. నీకు ఉన్న బుద్ధి ఎప్పుడూ పోదు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి మనసు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా, ఇంకా అదే పెద్దగా ఆస్తి వచ్చిన తర్వాత అది పోద్దేమో అనుకున్నాను, కానీ ఆ జబ్బు నీకు ఇంకా ఉందా? సరే ఉన్నట్టుగా ఏదో చేసుకుంటావు, నాకెందుకులే, నువ్వు ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా నీ డబ్బు అంతా తగలబెట్టుకో, అది నాకు అవసరం లేదు. ఇప్పుడు నేనేం చేస్తున్నానో తెలుసా, నాకు వచ్చిన ఆస్తితో నేను దాన్ని 2 రెట్లు చేశాను నేను, కానీ నీకు ఇచ్చిన ఆస్తికి నువ్వు ఏం చేస్తావు, ఇగో ఇలాగ దాన ధర్మాలు చేస్తూ అన్నదానాలని ఇలా చేస్తూ ఉన్నావు, ఇలా అయితే వాళ్ళ పరిస్థితికి నీకు వస్తుంది, నువ్వు కూడా ఒక ఆశ్రమంలో అయితే జాయిన్ అవ్వాలి చూసుకో అని ఇలా ఎటకారంగా మాట్లాడతాడు. అప్పుడు తమ్ముడికి చాలా కోపం వస్తుంది. అన్నయ్య తప్పు, నువ్వు చేస్తే చెయ్యు, లేకపోతే మానే, ఎదుటి వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళని ఇలా చింతనంగా మాట్లాడకూడదు అని ఈ విధంగా అంటాడు. అలా అనుకొని వాళ్ళిద్దరైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. అనుకోకుండా తన అన్నయ్యకైతే వ్యాపారంలో అయితే లాస్ రావడం అయితే జరిగిందండి. లాస్ రావడం, నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు కదండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం, డబ్బు అనేది పట్టుకొని అదంతా పట్టుకెళ్ళిపోవడం, కంపెనీలకి షేర్లు వేయడం, ఇవన్నీ కూడా ఒకే ఒక్క రోజులో జరిగిపోయిందండి. అసలు అది కలలో కూడా ఊహించలేదండి. అసలు ఎందుకు అలా జరిగిందో ఏంటి, అసలు ఇంతకుముందు ఒక ఇంట్లో అన్న తమ్ముళ్ళు ఉండేటప్పుడు వాళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళకి అసలు ఎందుకు గొడవ వచ్చింది, పెళ్ళి అయినప్పుడు కూడా ఒకరికి ఒకరు చెప్పుకోకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
ఆస్తి వచ్చిన తర్వాత తన అన్నయ్యలో చాలా మార్పు అనేది రావడం తన తమ్ముడు చూశాడు. తన అన్నయ్యలో మార్పు ఏ విధంగా వచ్చిందంటే, వచ్చిన డబ్బుతోని ఎక్కువగా డ్రింక్ చేయడం, తన ఫ్రెండ్స్కి వాళ్ళని పిలిపించి ఇంట్లో కూర్చోబెట్టి ఇంకా ఇష్టం వాళ్ళు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇవ్వడం, గంజాయి తేవడం, నెక్స్ట్ చెడు మార్గంలోకి వెళ్ళడం, అంటే తప్పుడు మార్గంలో వెళ్ళడం. ఈ డబ్బుతోని ఇంకా కొంచెం దొంగతనం పెట్టి దాన్ని ఉన్న ఈ డబ్బుని ఒక 10 రెట్ల కింద సంపాదించాలి, తప్పుడు మార్గంలో వెళ్ళాలి అని అనుకుంటాడు. వచ్చిన డబ్బుతో మంచిగా ఉండాలని కాకుండా ఈ డబ్బుని ఇంకా 10 రెట్లు చేయాలి అని తప్పుడు మార్గంలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు అన్నమాట. తన ఫ్రెండ్స్ని ఇంటికి రప్పించుకొని ఈ విధంగా చేస్తూ ఉంటాడు. రోజు డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇది చూసిన తన తమ్ముడికి అయితే అస్సలు నచ్చదండి. ఎన్నోసార్లు చెప్పి చూశాడు, నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదు అన్నయ్య, నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏది కూడా అది మంచిది కాదు, మానుకో మానుకో అని ఎన్నోసార్లు చెప్పి చూశాడు. కానీ తన తమ్ముడు మాత్రం ఏం మాత్రం కూడా వినలేదు. అలా ఒకరిపైన ఒకరికి గొడవ రావడం జరిగింది. అప్పుడే వాళ్ళు విడివిడిగా ఇల్లులు కొనుక్కొని వెళ్ళిపోయారండి. అదే పని తన బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అన్నయ్య అదే పని చేశాడండి. ఏదైతే అనుకున్నాడో అదే పని చేశాడు. తనకున్న ఆస్తిని 10 రెట్లు సంపాదించాడు. అంతేకాకుండా తప్పుడు మార్గంలో వెళ్ళి సంపాదించాలి అని అనుకున్నాడు కదా, అదే విధంగా సంపాదించాడండి. అదంతా కూడా గవర్నమెంట్కి తెలిసి ఆ సీలు వేయడం, తను చేసే తప్పులు అన్నీ కూడా తనకి శిక్ష పడాలని కోర్టు నుంచి నోటీసులు రావడం, పోలీస్ కేసు అవ్వడం అంతా కూడా ఒక్క రోజులోనే జరిగిపోయిందండి. తనకి ఉన్న ఆస్తి పోయింది, వచ్చిన ఆస్తి పోయింది, జైలు పాలు కూడా అయిపోయాడు. తన అన్నీ కోసమని తమ్ముడు చూడటానికి వెళ్ళేటప్పుడు తన తమ్ముడు ఎంతో బాధపడుతూ ఈ విధంగా చెప్పాడు. అన్నయ్య, నీకు నేను ఎన్నో విధాలుగా చెప్పాను, నువ్వు నా మాట ఏమాత్రం కూడా వినలేదు. నువ్వు కూడా బాబాని నమ్ముతున్నావు కదా, మరి బాబాని నమ్మినప్పుడు బాబా చెప్పిన మాటలు నీకు ఎందుకు గుర్తులేదు అన్నయ్య? నాకన్నా ఎక్కువగా నువ్వు బాబానే నమ్ముతావు, ప్రతిదీ బాబాకే చెప్తావు కదా, మరి ఎందుకు ఇంతలా చేస్తున్నావు? బాబా చెప్పిన మాటలు ఎందుకు నువ్వు పాటించడం లేదు? బాబా గారి మీద నమ్మకం, అలాగే ఆయన మీద భక్తి ఉంటే సరిపోదన్నయ్య, ఆయన చెప్పిన మార్గంలో నడవాలి. అలా అయితే మనం గుడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆయనే మనతోనే ఉంటారు, ఆయన చెప్పిన మార్గంలో మనం వెళ్తే చాలు. కానీ నీకు నేను ఎన్నోసార్లు చెప్పి చూశాను, నువ్వు ఏమాత్రం కూడా వినలేదు. మన అదృష్టం కొలిది మనకి తాతల ఆస్తి అనేది మనకి ఆ దేవుడు మన బాబా అయితే మనకి ఇచ్చారు. మనం కోరుకున్నట్టుగానే ఆ ఆస్తి మనకి ఇచ్చారు. కానీ మన ఆ ఆస్తిని ఏం చేసావు అన్నయ్య? నువ్వు ఉన్నది దానికి 10 రెట్లు చెయ్యాలి అని చెప్పి ఉన్నది కూడా పోగొట్టుకున్నావు. మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళకి మంచి జరుగుతుంది అన్నయ్య. మనకి ఆ దేవుడు ఇచ్చిన అవకాశాన్ని దాన్ని వదులుకుంటూ ఆ దాన్ని ఇంకా 10 రెట్లు చేయాలని దురాశ కొలదు ఆశపడుతూ వెళ్తే ఇదిగో ఇలాగే ఉంటుంది అన్నయ్య అని ఈ విధంగా చెప్పి చూశాడు. వెంటనే తన అన్నయ్య ఈ విధంగా చెప్పాడు, అవును తమ్ముడు, నువ్వు చెప్పేది నేను ఏమాత్రం కూడా వినలేదు. నువ్వు చేసే ప్రతి పనికి కూడా నేను నిన్ను ఎగతాళిగా చేస్తూ ఉన్నాను. నువ్వు ఇప్పుడు ఎంతో మంచి పని చేస్తున్నావు, కానీ నేను మాత్రం నేను ఎంతో సంపాదించానని గర్వంతో నేను ఎన్నోసార్లు అవమానించాను. నన్ను క్షమించు, నేను చేసిన దానికి నాకు సరైన శిక్ష పడింది అని ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు. తన తమ్ముడు ఇంటికైతే రావడం జరిగిందండి. ఆశ్రమంలో ఉన్న వాళ్ళ దగ్గర కూర్చొని ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా సడన్గా ఒక పెద్దవాళ్ళు అని చెప్పి వచ్చారండి. వాళ్ళు వస్తే ఏంటి ఎవరు మీరు అని అడిగితే ఈ విధంగా చెప్పారు, మీరు ఎంతో మంచి పని చేస్తున్నారు, మీరు మీకున్న ఆస్తితోని ఆశ్రమం పెట్టారు, లేని వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడుతున్నారు, మీరు చాలా చాలా మంచి పనులు చేస్తున్నారంట. ఈ ఊర్లోని లేని వాళ్ళకి ఎన్నో విధాలుగా మీరు సహాయం చేశారని ఇది మా దాకా తెలిసిందండి. అందుకని మేము మీకు సన్మానం చేసి మీకు అవార్డు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాము, మీకు బహుమానం కూడా ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాము. ఇప్పుడు ఉన్న ఆశ్రమం కన్నా పెద్ద ఆశ్రమం కట్టించి మీకు ఇవ్వాలని అనుకుంటున్నాము, ఎందుకంటే మీ మీద మాకు నమ్మకం ఉంది. దానికి కావాల్సిన అమౌంట్ ప్రతి నెల కూడా మేము మీకు ఇస్తాము అని ఈ విధంగా చెప్పారు. అది తెలిసిన తనకైతే ఎంతో ఆనందపడిపోయారండి. వెంటనే వాళ్ళతో వెళ్ళారు. వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ విధంగానే జరుగుతుందండి. ఇప్పుడున్న ఆశ్రమం కన్నా ఇప్పుడు వాళ్ళు ఒక పెద్ద ఆశ్రమం ఇచ్చారు, అవార్డు ఇచ్చారు. వాళ్ళకి ఒక ఊర్లో తనకంటూ ఒక పేరు అనేది ఉందండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు మన బాబా గారు మనకి ఇచ్చిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ సందేశం ద్వారా మన బాబా మనకి ఏం చెప్పాలి అనుకున్నారో ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి ఇది. అలాగే మన జీవితంలో కూడా ఇటువంటి మార్పు రావాలి అంటే తన తమ్ముడు ఏ విధంగా చేశాడు, ఏ విధంగా మంచితనం అనేది చేశాడో మనం కూడా అదే విధంగా అంత మంచి మార్గంలో ఉంటే మనకి కూడా ఆ బాబా ఖచ్చితంగా మంచి మంచి అనేది తప్పకుండా వస్తుంది అని చెప్తున్నారండి. అదృష్టం అనేది తప్పకుండా వస్తుంది అని చెప్తున్నారు. బాబా తలుచుకుంటే ఒక్క నిమిషం కూడా పట్టదండి మనకున్న కష్టాలు తొలగిపోవడానికి. కానీ మనం ఎలాంటి వాళ్ళము, మనకి అనుకున్నది సాధించిన తర్వాత, మనకు ధనం వచ్చిన తర్వాత మనం ఎటువంటి ఆలోచనలు చేస్తాము, ఎటువంటి చెడు మార్గంలోకి వెళ్తామని మన బాబా మనకి పరీక్ష పెడుతూ ఉంటారండి. మన బాబా చెప్పిన దారిలో వెళ్తూ ఉంటే మనం ఆ పరీక్ష అనేది తప్పకుండా నెగ్గుతాము. మనకి ఏది ఇవ్వాలో ఆ బాబా తప్పకుండా మనకి మన జీవితకాలం సంతోషంగా ఉండేలాగైతే ఆయన అయితే మనకి చేస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరాం.